హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnam. ఇప్పుడు మీరు చూస్తున్నది మేము తిరుమల కొండపైకి బయలుదేరుతున్నాము. మాకు ఆల్రెడీ ఫస్ట్ దర్శనం అయిపోయింది. దానికి వీడియో తీయడం నాకు కుదరలేదు. మండే ఈవినింగ్ 6 PMకి అయిపోయింది. మళ్ళీ మేము కింద రూమ్కి వచ్చేసామన్నమాట. అందుకోసం రూమ్ బుక్ అయింది కింద, దానికోసం వచ్చాము. ఫస్ట్ దర్శనం అయ్యాక పైన రూమ్ బుక్ అవ్వలేదు, మాకు కింద బుక్ అయింది. అదే శ్రీనివాసం రెస్ట్ హౌస్ అని ఉంది కదా, అక్కడ మేము రూము బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. మాకు అక్కడే ఒక విషయం తెలిసింది. మేము ఆల్రెడీ ఆన్లైన్లో 300 టికెట్ మేము బుక్ చేసుకున్నాం దర్శనానికి. మండే ఈవినింగ్ 6 PMకి దర్శనం అనేసి రూమ్ ఒకటి బుక్ చేసుకున్నాము 2 మంత్స్ బ్యాక్. సరేలే దర్శనం చేసుకుందాం అనేసి మేము ఆ రూమ్లో దిగాము. శ్రీనివాసం రెస్ట్ హౌస్లో దిగితే అక్కడ ఒక విషయం తెలిసింది. ఆధార్ కార్డు ద్వారాగా టికెట్ ఇస్తారనేసి, టోకెన్ లాంటిది టోకెన్ ఇస్తారు దర్శనం టికెట్ అనేసి. అలా అనేసి ఎందుకైనా మంచిదని వెళ్ళి అడిగితే ఇప్పుడేమో నైట్ 2 o'clockకి ఇస్తాము అనేసి అని అన్నారు అక్కడ కౌంటర్లో. అలా అనేక సర్లే అనేసి ఎలాగా మాకు దర్శనం ఉంది కదా టికెట్టు, ఎందుకైనా మంచిది తెలుసుకుందాం అనేసి మేము అడిగామన్నమాట. అక్కడ ఎంట్రన్స్లో కౌంటర్లో మాత్రం ఇవ్వరు. శ్రీనివాసం బ్యాక్ సైడ్ మాత్రం 24 అవర్స్ కూడా టికెట్ ఇస్తారండి. మన ఆధార్ కార్డు పట్టుకెళ్ళి తన ఫోటో తీసుకొని వెంటనే దర్శనం టికెట్ వెంటనే ఇచ్చేస్తారు. లైన్లో కూడా ఉండనవసరం లేదు. అక్కడ బహుశా ఎవరికీ తెలియదు అనుకుంటా సాధారణంగా. నేనైతే చెప్పాను, ఇక్కడైతే ఇవ్వట్లేదు నైట్ అని చెప్తున్నారు. ఆ బ్యాక్ సైడ్ వెళ్ళి తీసుకుంటే వెంటనే ఇచ్చేస్తున్నారు టికెట్, టోకెన్, దర్శనం టోకెన్ టికెట్ అని అంటే చాలా జనానికి చెప్పాను, వెళ్ళి తీసుకున్నారు. మాకైతే ఇంత వేరం టికెట్ దొరుకుతుంది అనేసి మేము అనుకోలేదని అంటూ ఉండే నాతో.
శ్రీనివాసం అనే
బ్యాక్ సైడ్కి సర్వదర్శనం టోకెన్ టికెట్లని కూడా మీకు పెట్టాను, చూడండి, అబ్జర్వ్ చేయండి. అక్కడ అయితే మాత్రం కంపల్సరీ దర్శనం టికెట్ వెంటనే దొరుకుతుంది. కాకపోతే 300 దానికి మేము తీసుకున్నామా, దానికైతే 6 PMకి మాకు దర్శనం అయితే 6 PMకే అయిపోయింది. ఒక హాఫ్ అన్ కూడా ఇక్కడ మేము తీసుకున్నాము టికెట్స్. 3 AMకే వస్తే మేము వెంటనే మళ్ళీ కొండపైకి వెళ్ళిపోయి 12 అవుతా ఆపేస్తారు కదా, 10 కల్లా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ రూమ్ తీసుకొని స్నానం అది చేసి 2 అయింది. 2 o'clockకి లైన్లోకి వెళ్ళిపోయాము. 3 కల్లాగా లోపలికి పంపించారు. 3:30 కల్లాగా మాకు దర్శనం అయిపోయిందండి. దర్శనం టోకెన్ టికెట్లు రేపటి దర్శనానికి ఈ రోజులాగా వెళ్తే రేపటిలాగా ఇచ్చేస్తారు. చక్కగా దానికి దీనికి ఏమి తేడా లేదు. చాలా బాగా జరిగింది మాకు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.